సాయి సచ్చరిత్ర అధ్యాయం 17. శ్రేయస్సు వివేకరూపమైనది, ప్రేయస్సు అవివేకరూపమైనది. శ్రేయస్సు విద్యారూపిణి, ప్రేయస్సు పూర్తిగా అవిద్యారూపిణి. కామిని కాంచనాల వెంట పరుగులు పెడుతుంటే ఇంద్రియాలు విషయ అనురక్తమైపోతాయి. వివేక వైరాగ్యులు సంభవించవు. మనిషి ప్రేయస్సునందే రక్తి కలిగి ఉంటాడు. ధీరులైన బుద్ధిమంతులు, వివేకులు, భాగ్యవంతులు శ్రేయస్సునందే లగ్నచిత్తులై ఉంటారు. ప్రేయస్సుకు సర్వదా విముఖులవుతారు. మందబుద్ధులు తమ లౌకిక యోగక్షేమాల కోసం శరీర, పశుపుత్ర, ధన మానాదులు సుఖాలనే కోరుకుంటారు. అలా ప్రేయస్సును సాధించుకుంటారు. యజ్ఞ యాగాల ద్వారా మనుషులు దేవతలను తృప్తిపరిస్తే వారికి పితృలోకం లభిస్తుంది. అక్కడ తమ కర్మఫలాలను వారు భోగిస్తారు. కానీ వారికి ఆత్మజ్ఞానం మాత్రం ప్రాప్తించదు. నీ జేబులో నేను అడిగిన పైకం మొత్తానికి 50 రెట్లు డబ్బుంది. నువ్వు మాత్రం అలా కూర్చుని తమాషా చూస్తున్నావు. ఆ డబ్బుని నీ జేబు నుండి బయటికి తీ. నీ జేబులోనే బ్రహ్మం ఉన్నాడు. బాబా ఇలా అనగానే ఆ పెద్ద మనిషి తన జేబులో చేయి పెట్టాడు. జేబులో నుండి నోట్ల కట్టను బయటకు తీశాడు. అన్నీ 10 రూపాయల నోట్లే. అవి లెక్కిస్తే సరిగా 25 నోట్లున్నాయి. అతను అంతర్గతంగా ఎంతో సిగ్గు చెందాడు. తన తలను బాబా చరణాలపై ఉంచాడు. నీ బ్రహ్మజ్ఞాన మూటను కట్టివేసుకో. నీలోని లోభం పూర్తిగా నాశనం కానిదే నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని ఎప్పుడూ పొందలేవు. పుత్ర పశ్వాది విత్తార్జన సక్త మనసు గలవారు బ్రహ్మజ్ఞానాన్ని ఎలా పొందగలరు? ద్రవ్య ఆసక్తి తొలగనిదే బ్రహ్మజ్ఞానం సంభవం కాదు. విత్తమోహం మహా కఠినమైనది. ఇది తృష్ణావర్తం, తృష్ణ అనే సుడిగుండం, దుఃఖ జలభరితం, మదమత్సరాలనే మకరపూర్ణం. దాన్ని ఎదిరించడం చాలా కష్టం. నిస్పృహుడు ఒక్కడు మాత్రమే దీని నుండి తరించగలడు. బ్రహ్మానికి లోభం పెద్ద శత్రువు. ఈ లోభం ధ్యానానికి అవకాశమే ఇవ్వదు. ఇక మనకు విరక్తి, ముక్తి ఎలా సంభవమవుతుంది? లోభిష్టి ఎప్పుడూ ఆచారభ్రష్టుడే ఉంటాడు. లోభానికి శాంతి, సుఖం, తృప్తి, సమాధానం ఏమీ తెలియవు. ఇది మనిషికి నిశ్చింతనివ్వదు. ఒకసారి లోభం మనసులోకి ప్రవేశిస్తే చాలు, ఇక ఆధ్యాత్మిక సాధనాలన్నీ ఆగిపోతాయి. నిషిద్ధ దుశ్చర్యలను నిరంతరం చేసేవారి చిత్తం సమాహితమై ఉండదు. వారికి శాంతి, సుఖం అసలు ఏర్పడవు. వీరు సదా దుష్కర్మల్లోనే మునిగి ఉంటారు. ఇంద్రియ విషయ సుఖాలు బురదగుంటలో నిత్యం పొరలుతూ ఉంటాయి. వీరు తమ హితాహితాల గురించి అసలు పట్టించుకోరు.
ఫలేచ్ఛయందు విరక్తులు కాకపోతే మాత్రం బ్రహ్మజ్ఞాన ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి. వీరికి ఆత్మజ్ఞానం ప్రాప్తించనే ప్రాప్తించదు. రాత్రింబవళ్లు దేహాభిమానంతో సతమతమయ్యేవారు, నిరంతరం విషయ చింతనలో మునిగి ఉండేవారు. వారికి గురోపదేశం వ్యర్థమైపోతుంది. వారు ఇహపరాలను రెంటినీ కోల్పోతారు. చిత్తశుద్ధి ఏర్పడినిదే పరమార్థ సాధనకు పూనుకోవద్దు. అలాంటి వారు జ్ఞానంతో గర్విష్ఠులవుతారు. వారి సాధనంతా నిజంగా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. ఈ పవిత్ర మసీదులో కూర్చుని నేను అసత్య భాషణం చేయనే చేయను అని సాయిబాబా ఆ లోభి పెద్ద మనిషికి బోధన చేశాడు. సాయి స్వభావం. సాయినాథుడు కేవలం శుద్ధ ప్రేమాధీనుడు సుమా. సాయినాథుడు అందరికీ మాతృమూర్తి. అతనికి ఆప్తులు, ఇష్టులు, పిల్లలు, పాపలు ఎవరూ లేరు. అతనికి ఇల్లు, వాకిలి, ఇల్లాలు, సుతులు అసలు లేరు. అయినా అతను ఈ ప్రపంచంలో ఉన్నాడు. అతను వ్యవహారిక జీవితం గురించి ప్రజలకు శిక్షణ ఇచ్చేవాడు. షిరిడిలో చాలా కాలం వరకు ఈ మహాత్ముని నిజమైన విలువను ఎవరూ గుర్తించలేదు. సాధనా మార్గం. శబ్ద, శ్రవణ, స్పర్శ, సంవేదన, సుగంధ, బాహ్యంగ దర్శన ఇలాంటి బాహ్య విషయ సేవలో సుఖం పొందుతూ ఉన్నంత వరకు ఈ ఇంద్రియ విషయాలను నిరోధించడం అసాధ్యం. ఇంద్రియ నిరోధం జరగనిదే ఇంద్రియ విషయాల నుండి స్వాభావిక విముఖత సంభవం కాదు. ఆత్మదర్శనం, ఆత్మజ్ఞానం కూడా శక్యం కావు. మునుముందుగా సర్వ ఈషణల అంటే కోరికల నుండి విహీనుడు కావాలి. తర్వాత సద్గురువుకు అనన్య శరణాగతి చేయాలి. ఇలాంటి దృఢ శ్రద్ధాసంపన్నులైన వారే ఆత్మవిజ్ఞానానికి సత్పాత్రుడు సుమా. శ్రోత్రాది పంచ జ్ఞానేంద్రియాలు తమ తమ విషయాల నుండి నిరాసక్తం కావాలి. మనసు సంకల్పం వికల్ప రహితం నిశ్చలం కావాలి. బుద్ధి తన నిశ్చయ వ్యాపారాన్ని విరమించాలి. అప్పుడే అదే పరమగతి అవుతుంది. అదే నిర్వికార బ్రహ్మస్థితి, అదే మోక్షం. బుద్ధి నిశ్చయశూన్యమైన వారికి, చిత్తం చైతన్యాన్ని దర్శించే వారికి, అంటే సెల్ఫ్ అవేర్నెస్ గలవారికి ఆత్మజ్ఞానం ప్రాప్తిస్తుంది. ఇంద్రియ విషయాల నుండి చిత్తాన్ని నెమ్మది నెమ్మదిగా వెనక్కి మరల్చాలి. ఆత్మరూపంలో స్థిరం చేయాలి. అప్పుడే ఆత్మజ్ఞానం సాధ్యమవుతుంది. ఇహామృత ఫలభోగ విరాగుడు, హర్షశోసాది ద్వంద్వత్యాగుడు అయిన బుద్ధిమంతుడు మాత్రమే నిజంగా భోగించగలడు. అదే ఆధ్యాత్మయోగం. సాయి బోధ.
కించిన్ మాత్రం కూడా చింతించవద్దు. సదా ఆనందభరితులై ఉండండి. ఆమరణాంతం కూడా మీరసలు చింతలకు ఆందోళనకు లోను కానే కావద్దు అని బాబా నిత్యం ఉపదేశించేవాడు. హితవాక్కులను పదే పదే వినాలి. సదా కరుణా ప్రేమలు కలిగి ఉండాలి. సర్వదా పరోపకారం చేస్తుండాలి. ఇలాంటి శాస్త్ర వచనాలను బాబా స్వయంగా ఆచరణలో పెట్టేవాడు. తదనుగుణంగా ప్రవర్తించేవాడు. మనకు మనమే ఆత్మబోధ చేసుకోవాలి. మనం శుద్ధ బ్రహ్మ స్వరూపులం అని గుర్తించాలి. పంజరంలో చిలుక అడ్డంగా ఉన్న చువ్వను కాళ్లతో గట్టిగా పట్టుకుని తలక్రిందులుగా వేలాడుతూ బాధపడుతుంటుంది. అలాగే మనం కూడా దేహ సాంగత్యంలో బద్ధులమైపోయి భయశోకాలకు లోనవుతున్నాం. మనకు మనమే సావధానం కావాలి. మన స్వరూపాన్ని మనకు మనమే దర్శించుకోవాలి. నాది నీది అన్న భావనలు నీకున్నంత వరకు నీకు నీ నిజహితం తెలియదు. వీటిని వదిలివెయ్యి. దేహాభిమానాన్ని తుడిచిపెట్టు. నీ నిజస్వరూపం వైపు తిరుగు. సదా సావధానుడివై పరమపురుషార్థాన్ని సాధించు. వీలైనప్పుడెల్లా ఏకాంతంలో ఉండు. ఈ సంసారం నిస్సారం అని దృఢంగా నిశ్చయించుకో. నిరంతరం అధ్యయనంలో ఆత్మచింతనలో గడుపు. బాబా బోధన రీతి. ఆ బ్రహ్మార్దిని మిషగా పెట్టుకుని సాయిబాబా అలా తన భక్తులకు బ్రహ్మ నిరూపణ బోధ చేశాడు. జీవబ్రహ్మ ఏకతత్వాన్ని వివరించాడు. సమర్థ సాయి జ్ఞాననిధి భక్తుల బుద్ధి సామర్థ్యాన్ని ముందు నిర్ధారించుకుంటాడు. పాత్రశుద్ధిని గమనిస్తాడు. పాత్రశక్తి సామర్థ్యాలను శుద్ధిని బట్టి జ్ఞానాన్ని నింపుతాడు. సాయిపూర్ణ అంతర్జ్ఞాని. అతనికి అందరి విషయం ముందే తెలిసి ఉంటుంది. ఎవరికి ఎలాంటి సాధన యోగ్యమైనదో వారికి ఆ సాధన బోధిస్తాడు. మనం వయసులో పెద్దవారమైన సిద్ధుడైన సాయి ముందు మనం పసిపిల్లల కన్నా చిన్నవారమే. అందుకే మనకు హాస్య వినోదాలయందు ఇష్టం ఉంటుంది. బాబా వినోదనిధి. భక్తులకు ఏమి కావాలో దానిని బాబా వారికి పుష్కలంగా ఇస్తాడు. సుబుద్ధులు మందబుద్ధులు కూడా ఈ అధ్యాయాన్ని చదివి ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ అధ్యాయ విషయాన్ని విని అందరూ మరింత వినాలని కోరుకుంటారు. దీనిని మననం చేస్తూ వారు పరమానందానుభూతిని చెందుతారు. దీనిని మరల మరల చదివితే పారమార్థిక మార్గజ్ఞానం కలుగుతుంది. నిరంతరం నిధిధ్యాసనం చేస్తే దీన్ని మహాదానందం, అఖండ నిర్బాధ సౌఖ్యం ఏర్పడుతుంది. హేమంత్ సాయి చరణాల్లో శరణాగతుడవుతున్నాడు. 17వ అధ్యాయం సంపూర్ణం.